Breaking news. జాతీయ రహదారి 44 పై పెట్రోల్ tanker బోల్తా. రాజాపూర్ మండలం ముదిరెడ్డిపల్లి సమీపంలో జడ్చర్ల నుండి హైదరాబాద్ వెళ్లే petrol tanker అదుపు తప్పి హైదరాబాద్ నుండి జడ్చర్ల వైపు వెళ్లే రోడ్డు వైపు దూసుకుపోయి రహదారి పక్కన ఉన్న కాలువలోకి వెళ్లగా డ్రైవర్కు మరియు అందులో ఉన్న మహిళకు గాయాలు కాగా అంబులెన్స్ లో క్షతగాత్రులను జడ్చర్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఓ లేచి అక్కడ పో అంటే మళ్ళీ బియ్య అంటుంది రా. పొలం పోయింది. అరే పెట్రోల్ పోయినా రే.
పోతుంటే లేదా?
మరి ఇక్కడ ఎందుకు పోతుంది?